ఓకేనా? హలో అండి, welcome to Sree Srinivasa silks, Vijayawada. Dharmavaram పట్టు శారీస్ మేడ్ ఇన్ సూరత్ అండి. సూరత్ తయారు ధర్మం మీకు ఆల్రెడీ చెప్తున్నాము, మంచి రెస్పాన్స్ వస్తున్న శారీస్. సో ఇప్పుడు ఎప్పుడు అయిపోతున్నాయి, మళ్ళీ స్టాక్ వస్తుంది, మళ్ళీ ఏమంటే సేల్ పెడుతున్నాము. సో ఎవరైనా కావాలనుకుంటే త్వరగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ నెంబర్ కేవలం 500 రూపాయలు, free shipping all over India. అలాగే శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది, సేమ్ ధర్మవరం టిష్యూ పట్టాలు ఉంటుంది, సేమ్ అలాగే ఉంటుంది. అంటే ధర్మవరం ఎందుకు చెప్పానంటే వాళ్ళ కంపెనీ వాళ్ళు పెట్టిన పేరు అనమాట. అంటే యాక్చువల్గా ధర్మవరం కాదు ఇది, మేడ్ ఇన్ సూరత్. ఇది సూరత్ వాళ్ళు సేమ్ యాజ్ లాగా తయారు చేశారు వివిడ్ దాంట్లో అనమాట. సో ధర్మవరం పట్టు శారీస్ కంపెనీ వాళ్ళు పెట్టారు, 630 కటింగ్ కూడా వాళ్ళే పెట్టారు. ఇదిగోండి శారీ వచ్చేసరికి ఇలా వస్తుంది, మొత్తం వివింగ్ వస్తుందండి, ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది శారీ, చాలా అంటే చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ మీకు పళ్ళు, బార్డర్, బ్లౌజ్ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా మీకు జస్ట్ 500 రూపాయలు, free shipping all over India అండి. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. ఓకే అండి, ఇలా శారీ కూడా మొత్తం పళ్ళు పార్ట్ కాంట్రాస్ట్లో వస్తుంది. శారీ ఫినిషింగ్ కూడా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. పళ్ళు కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్లో మీకు బ్లౌజ్ కూడా వస్తుంది. ఇవి మొన్న హైదరాబాద్ మేడం కూడా తీసుకున్నారు చాలామంది, వాళ్ళు కూడా రిప్లై పెట్టారు బాగున్నాయి అని చెప్పేసి అని. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే అండి, ఇవన్నీ కూడా శారీ మొత్తం కూడా వీవింగ్తోనే వస్తుంది. మంచి కలర్ కాంబినేషను. జస్ట్ అసలు కొద్ది సరి ఇక్కడ జస్ట్ 500 ఫ్రీ షిప్పింగ్ అండి, 500 rupees free shipping all over India. Okay అండి.
Just 500 free shipping all over. కాబట్టి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ ఉంటేనే నేను ఫోన్పే నెంబర్ ఇస్తాను. అలాగే మీరు కూడా శారీ ఓకే కావాలనుకుంటేనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఓకే అండి. నెంబర్స్ అనేవి సీరియల్గా ఉండవనుకోండి, ఏదో ఒక నెంబర్ పెడతాను కంపల్సరీ. ఎందుకంటే శారీ డిజైన్స్ మారుతాయండి. కలర్స్ ఏం వచ్చినా సరే డిజైన్స్ మారుతాయి, బార్డర్ కానీ డిజైన్స్ కానీ మారుతాయి. అందుకని కలర్ కాంబినేషన్ మీరు చూసుకున్న తర్వాత డిజైన్ కూడా ఓకే అనుకుంటే అలాగే నెంబర్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ ఉంటే నేను ఫోన్పే నెంబర్ ఇస్తాను. అలాగే మీరు కూడా ఎమ్మటే ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ అడ్రస్ పెట్టండి. లేట్ చేయమాకండి, ఎందుకంటే ఈ డిజైన్స్ అనేవి ఒకదానికి సంబంధం ఉండవు. కలర్స్ అయితే ఉంటాయి కానీ డిజైన్స్ మారిపోతాయి. సో అందుకని మీకు ఏదైనా కావాలనుకుంటే ఎమ్మటే స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయండి. జస్ట్ 500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, 500 ఫ్రీ షిప్పింగ్. డిజైన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. బార్డర్ కానీ బిగ్ వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చినాయి. చక్కగా డిజైన్ కూడా చాలా స్మూత్గా క్లాస్గా ఉన్నాయి. సింపుల్ డిజైన్స్ అన్నీ కూడాను. Just 500 free shipping all over India. Okay అండి, జస్ట్ 500 ఫ్రీ షిప్పింగ్, ఒకటే ప్రైస్ అండి. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్. శారీ నెంబర్ 12 ఏమైనా కావాలంటే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. నెంబర్తో పాటు మెన్షన్ చేయండి శారీస్ అన్నీ కూడా. ఇదిగోండి ఈ డిజైన్ వేలు, ఇది పర్పుల్ షేడ్ వస్తుంది డిజైన్, నెక్లెస్ టైప్లో మీకు బార్డర్ వస్తుంది. శారీ వచ్చేసరికి చక్కగా సింపుల్ డిజైన్, చాలా అంటే చాలా క్లాస్గా ఉంటుంది. ఫినిషింగ్ కూడా స్మూత్గా ఉంటుంది. సేమ్ కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్ మీకు పళ్ళు బార్డర్ బ్లౌజ్ వస్తుంది. ఓకే అండి, మంచి కల్నాత వస్తుంది. శారీ కూడా కల్నాత వస్తుంది. సేమ్ మనకి ఎలా అయితే ఉంటాయి పట్టు చీరలో సేమ్ అలాగే ఉంటాయి, కాకపోతే ఇమిటేషన్ ఇవి మేడ్ ఇన్ సూరత్ తయారైంది. జస్ట్ మీకు 500 రూపాయలు free shipping all over India. ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, నెంబర్తో పాటు వాట్సాప్ చేయండి. ఓకే అండి. ప్లెయిన్ బోర్డర్ శారీస్ ఉన్నాయా? లేవండి, ప్లెయిన్ బోర్డర్ శారీస్ లేవు. ప్లెయిన్ బోర్డర్ శారీస్ లేవండి. ఓకే అండి. ఇవన్నీ కూడా ధర్మవరం టిష్యూ పట్టు, made in Surat, same imitation అనమాట. లైట్ వెయిట్ 640 గ్రామ్ శారీ విత్ blouse వస్తుంది. లైట్ వెయిట్ వస్తుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. Just 500 free shipping all over India. ఎవరికి కావాలంటే స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయండి. ఓకే అండి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్లో వేస్తాను. మీకు 5 to 7 డేస్లో వస్తాయి. ఇన్ కేస్ మీకు ఏమైనా 5 డేస్ రాకపోతే మీరు ట్రాక్ చేసి నెంబర్ చూసుకోవచ్చు, లేదా నాకు మెసేజ్ పెట్టి నేను ట్రాక్ చేసి ఎక్కడ చెప్తాను. ఒకవేళ మీకు రాకపోయినా సరే మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీకు ట్రాక్ నెంబర్ చెప్తే వాళ్ళే శారీ ఇది ఎక్కడుంది ఏంటి ఎప్పుడు వస్తుంది క్లియర్గా చెప్తారు. మీ రోజు తిరిగి పోస్ట్ మ్యాన్ అడగచ్చు, మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి అడగచ్చు అండి. ఓకే అండి. శారీ నెంబర్ 18 ఇది. ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీ లెఫ్ట్ సైడ్లో బ్లూ శారీ చూపించండి. లెఫ్ట్ సైడ్లో బ్లూ శారీ. అవి శారీస్ కాదమ్మా, లైనింగ్లు అవన్నీ, అవన్నీ లైనింగ్స్. ఓకే అండి. నెక్స్ట్
ఎందుకు రాలేదు ఈరోజు?
ఇదిగోండి గోల్డ్ షేడ్, 1 గ్రామ్ గోల్డ్ అంటారు కదా, సేమ్ అలా గోల్డ్, మెహందీ గోల్డ్ వస్తుంది, మెహందీ గ్రీన్ గోల్డ్ వస్తుంది. బార్డర్ కూడా చాలా హైలైట్, డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి కలర్ కాంబినేషన్. మీకు వైట్ లైట్లోనే మీకు ఇలా చూపిస్తున్నాను, ఎందుకంటే గోల్డ్ వేస్తే ఇంకా అదిరిపోతాయి శారీస్, అంత బాగుంటాయి. ఇవన్నీ కూడా just 500 free shipping all over India అండి. ఎవరన్నా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ ఉంటే నేను కూడా ఫోన్పే నెంబర్ ఇస్తాను. ఎవరైనా కావాలనుకుంటే నెంబర్తో పాటు స్క్రీన్ షాట్ చేయండి, ఎందుకంటే నెంబర్ కంపల్సరీ. కలర్స్ అనేవి సేమ్ ఉంటాయి కానీ డిజైన్స్ మారుతాయి. సో మీరు నచ్చిన డిజైన్ మీకు కావాలంటే నెంబర్తో పాటు స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే అండి. యాక్చువల్లీ మార్నింగ్ లైవ్ చేద్దాం అనుకున్నాం, కస్టమర్స్ రావడం వల్ల మార్నింగ్ లైవ్ కుదరలేదు. ఇప్పుడు కూడా ఏంటంటే కస్టమర్స్ ఎవరైనా వస్తే మళ్ళీ కాకుండా ఇబ్బంది పడాలని చెప్పి ఫాస్ట్గా లైవ్ స్టార్ట్ చేశాను. మీకు మొన్న మిస్ అయ్యారు చాలామంది, సో అందుకని ఇలాగా మీకు లైవ్ పెట్టానన్నమాట. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకే అండి. నిమిషాలు రెడీ అయింది. ఒక 10 ఆన్ చేసావా? ప్రైస్ అండి only 500 rupees free shipping all over India. Okay అండి, 500 రూపాయలు free shipping all over India. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి సేమ్ ఇంకా పట్టు శారీ సేమ్ అలాగే ఉంటుంది. ఇది బిగ్ బార్డర్, ఇప్పుడు ఉన్నట్లు ఇంకా బిగ్ బార్డర్ ఇది. ప్లస్ ఇలా మ్యాంగో డిజైన్తో వస్తుంది. డిజైన్ కూడా చూడండి చాలా అంటే చాలా క్లాస్ కూడా, మొత్తం కూడా వీవింగ్తోనే వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు బార్డర్ వస్తాయి బ్లౌజ్తో సహా. ఓకే అండి. శారీ నెంబర్ 19. ఏ శారీ కావాలనుకున్నా నెంబర్తో పాటు స్క్రీన్ షాట్ తీయండి. జస్ట్ 500 రూపాయలు free shipping all over India. అది కూడా గవర్నమెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్లో మాత్రమే వేస్తాను. మీకు ఒకవేళ ఇన్ కేసు రాకపోయినా మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అడగచ్చు. ఓకే అండి. అంటే ప్రైవేట్ కొరియర్ అనేది వాళ్ళు సమాధానం అనేది మనకు క్లియర్గా ఉండదు కాబట్టి వాళ్ళు కనబడచ్చు కనబడకపోవచ్చు. పోస్ట్ ఆఫీస్ అనేది మన అందుబాటులో ఉంటుంది, పోస్ట్ మ్యాన్ మన అందుబాటులో కనబడుతూ తిరుగుతుంటారు. సో ఎవరికైనా సరే మీ ట్రాక్ నెంబర్ పెట్టి మీరు అడిగి మీ శారీ ఒకవేళ రాకపోతే పక్షంలో ఇన్కేస్ అన్నీ వెళ్ళిపోతాయి, ఇన్ కేస్ ఏమైనా రాకపోతే మీరు ఏమంటే కంప్లైంట్ చెప్పి కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకే అండి. ఇవన్నీ కూడా జస్ట్ 500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి కలర్ కాంబినేషన్, డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఏమైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు షాప్కి ఎవరైనా కస్టమర్స్ వస్తే మళ్ళీ లైవ్ అయిపోతుంది కాబట్టి ఫాస్ట్గా నేను కూడా చూపిస్తున్నాను, మీరు కూడా ఫాస్ట్గానే బుక్ చేసుకోండి. ఇది బిగ్ బార్డర్ ఉన్న దాంట్లో బిగ్ బార్డర్ అనమాట ఇది.
ఇది ఒక గ్రీన్ షేడ్ అనేది. డిజైన్ చూడండి క్లాస్గా ఉందో, చాలా అంటే చాలా క్లాస్గా ఉంటుంది. సేమ్ ఇది కూడా కాంట్రాస్ట్ మీకు పళ్ళు, బోర్డర్, బ్లౌజ్ కూడా వస్తాయి. అన్నీ కూడా సింపుల్ డిజైన్తో సేమ్ పట్టు శారీ ఎలా అయితే అవుతుందో క్లాస్గా అదే క్లాస్గా డిజైన్స్గా వస్తాయి అన్నీ కూడా. ఇది శారీ నెంబర్ 16. ఓకే అండి. ఈ నెట్ స్లోగా ఉందా ఏంటి? నా ఫోన్లో స్లోగా మూవ్ అవుతున్నాను. ఓకే అండి, just 500 rupees free shipping all over India. Saree number 16 ఇది.